ఇది ఎన్ని సంవత్సరాలు ఇది? రండి.
2 సంవత్సరాలున్నర సార్.
2 సంవత్సరాల మొక్కలు. సో ఆల్మోస్ట్ దీని ఏజ్ వచ్చేసి 2.5 సంవత్సరాలా, 3 సంవత్సరాలా?
ఎస్ సార్, 2.5 సార్.
2.5 సంవత్సరాలుగా సెకండ్ పంటకు వచ్చావా?
అవు సార్.
ఎట్లా పాసిబుల్ అయింది అది?
16 మంత్స్కి వెళ్ళాను సార్ ఫస్ట్ క్రాపు.
ఆహా, ఓకే.
డిసెంబర్లో లాస్ట్ ఇయర్ మేలో ప్రూనింగ్ చేశాను సార్.
ఆహా, ఆహా.
ఇత్రిల్ స్ప్రే చేశాము. నవంబర్ 25th బేయర్.
ఇతరులు ఏ కంపెనీ వాళ్ళు వచ్చేసారు? బాయర్ వాళ్ళు వచ్చేసారా? ఇత్తనాలు. ఓకే, చెప్పండి, ఎలా ఎంత డోస్ వేశారు?
తర్వాత నవంబర్ 20 నేనా సార్ లాస్ట్ టైము 1.5 ml వేసాను సార్. 1.5 ml వేసాను సార్. ఇంకా నవంబర్ 25కు హార్వెస్టింగ్ చేశాను sir last year.
Okay. So ఫర్దర్గా ఏంటంటే మీకు ఈ ఇతరాలు ఏ నెలలు ఆల్మోస్ట్
మే వెళ్ళాను సార్ లాస్ట్ ఇయర్ మే 10th, ఈసారేమో మే 24th.
అచ్చా, May 24 ఇతరాలు వెళ్ళారు.
ఈ సంవత్సరం ఇప్పుడు ఈ ప్రజెంట్ క్రాపింగ్
ఇంకా అర్థమైందండి. May 24 వెళ్తే ఇప్పుడు మనకి దాదాపు ఏంటంటే 2 years 2 months దాటినట్టు.
Sir.
2 months ఇంకా అదేలేండి, almost 2 months nearly.
55 days sir ఈరోజు. Okay sir.
So ఇప్పుడు ఇంకా దీనికి మీరు ఏమేమి గమనిస్తున్నారు దీంట్లో మామూలుగా?
నేనా సార్?
అంటే యాజ్ అ టీచర్గా చెప్పు, పేరు చెప్పు.
సార్ నా పేరు కృష్ణ యాదవ్ సార్. నేను గవర్నమెంట్ టీచర్.
ఫుల్ చెప్పండి, ఏం టీచర్ చెప్పండి.
సార్. నేను మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ నాది.
Very good. ఎన్ని ఎకరాలన్నా?
ఇది 8 acres sir
8 ఎకరాలు. సో చాలా బాగా పంట తీశారు లాస్ట్ టైం, అవునుగా?
తీశాను సార్, ఒక మోస్తరుగా.
ఒక మోస్తరు తీశారు, ఇందులో బాగానే తీశారు. ఇప్పుడు ఇంకొంచెం బాగా తీయాలని చెప్పి మనము ప్రయోగాలు చేస్తున్నాం, సరేనా?
అవు సార్.
సో ఓవరాల్గా మీకు ఏమి తెలుస్తుంది యాదవ్ అన్న?
సార్ మనకి కొంచెం లెస్ ఫ్లవరింగ్ ఉందనేది ఈసారి తక్కువ ఉంది, ఫ్లవర్ సెట్టింగ్ కాలేదు అనేది ఎన్హాన్స్ చేసుకోవాలని చేయాలని మీ అడ్వైస్ తీసుకొని ఎన్హాన్స్ చేయాలనే ఉద్దేశంతో మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది సార్.
ఫ్లవర్ సెట్టింగ్ అనేది తక్కువ ఉంది కొంచెం, దాన్ని మనం ఎన్హాన్స్ చేసుకోవాలి.
మీరు ఈరోజు వచ్చినందుకు ధన్యవాదాలు
thank you. అయితే ధన్యవాదాలు అయ్యిందులే కానీ కాదు, ఇప్పుడు ఒకటి చెప్పండి, ఎందుకు ఈ ఏరియాలో దానిమ్మ పెట్టాలనిపించింది మీకు? సాధారణంగా మన తెలంగాణలో ఎవరు దానిమ్మ పెట్టడానికి ముందుకు రారు. అంటే మీరేంటి, ఎట్లా మీకు ఇది ప్యాషనేట్ ఇది? అంటే you're a teacher already, you're a government employee, ఏ విధంగా మీరు అగ్రికల్చర్ చేయాలనిపించింది? చాలామంది ఇవాళ రేపు అగ్రికల్చర్ కూడా బిడ్డలు కూడా అగ్రికల్చర్ చేయకుండా సాఫ్ట్వేర్ అయినా హైదరాబాద్లో ఎక్కడో బెంగళూరు ఎక్కడ పోయి ఉంటున్నారు అందరూ. కానీ నీవు ఈ ఎండ ఏంది, ఈ బాధలేంది, కష్టాలేంది, ఈ అగ్రికల్చర్ అంటే ఏంటి, దీని యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి, హిస్టరీ ఏంది?
సార్ ఉదయము సాయంత్రం నాకు ఖాళీ సమయం ఉంటుంది సార్. ఉదయం 8 o'clock వరకు ఫ్రీగా ఉంటుంది.
అంటే పనులు ఉన్నారుగా నీకు ఫుల్గా.
ఉన్నారు సార్, పని వాళ్ళు ఉన్నారు. మా మిస్సెస్ హౌస్ వైఫే, వ్యవసాయం అంటే ఇంట్రెస్ట్.
ఆమె కేరింగ్ చేస్తుంది.
ఆమె మొత్తం మేనేజ్ చేస్తారు సార్ మెయింటెనెన్స్. నేను అడ్వైజ్ ఇస్తూ ఉంటాను ఇవి ఇవన్నీ.
అదేలేండి అదేలేండి, అవును
ఇంకా నాకు పని అబ్బాయిలు కూడా ఉన్నారు, వాళ్ళు చేస్తూ ఉంటారు. జస్ట్ నేను సూపర్వైజింగ్ చేసుకొని ఏవేవి మందులు కొట్టాలి, స్ప్రే చేయాలి, చెట్టు స్వభావం ఏంది, ఏం డిసీజెస్ ఉంది, త్రిప్స్ ఉన్నాయా, మైట్స్ ఉన్నాయా, లేకుంటే ఏమి రూట్ రాట్ ఉన్నాయా, ఫ్రూట్ బోరార్, ఏవన్నీ అన్ని చెట్టుకు సంబంధించిన కొద్దిగా స్టడీ చేసి దానికి సంబంధించిన మందులు మాత్రమే నేను తెచ్చిస్తా.
అవును.
మిగతాదంతా వాళ్ళే మేనేజ్ చేస్తారు, వాళ్ళు చేసేస్తారు sir.
అదే మీరు ఇన్స్ట్రక్షన్స్ చేస్తే వాళ్ళు ఇక్కడ అప్లికేషన్స్ చేసి కంట్రోల్ చేస్తున్నారు అన్ని management.
Yes sir, yes sir,
so ఓవరాల్గా ఏంటంటే మీ వైఫ్ గారు మేనేజర్ ఇక్కడ, for example she a farm manager, ఆమె కేరింగ్ అనమాట, ఆమె చేస్తుందన్ని అన్నీ ఆమె చేస్తున్నారు కాబట్టి.
yes sir. టోటల్గా ఆమెనే సార్.
సో మీకు ఏ లాస్ట్ ఇయర్ ఎలా వచ్చింది ఈల్డ్ చెప్పండి, దిగుబడి ఎలా ఉన్నాయి?
లాస్ట్ ఇయర్ 40 tons వచ్చింది సార్ మనకి. 2600 ప్లాంట్స్ సార్ ఇవి. ఓవరాల్గా చూస్తే ఒక 15 kgs for plant లాగా వచ్చింది సార్ మాకు, అబౌట్ 15 kgs.
So ఓవరాల్గా ఏంటంటే ఒక 40 plus 40 tons,
A sir, 40 plus sir.
40 plus వచ్చినట్టు. అంటే సైజులు కూడా బాగానే వచ్చినాయి.
మోస్తరుగా ఒక 30-35% బాగా వచ్చింది. ఇంకా 60% లెస్ దెన్ 200 గ్రామే సార్, 180-200 గ్రామ్స్ లోపలే ఉంది.
అదే సైజులను కొంచెం మనము
ఎన్హాన్స్ చేసుకోవాలనేది
ఎన్హాన్స్ చేసుకోవాలి, ఆల్సో మనం ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి. చాలా ఉన్నాయి దీంట్లో చేయాల్సినవి, మనం చాలా పనులు చేయాలి కానీ.
సార్.
సో ఇంకా నీకు జనరల్గా ఏంటి దానిమ్మలో ఉన్న స్పెషాలిటీ ఏంటి, దానిమ్మలో ఉన్న మజాక్ ఏంది అసలుకి, దానిమ్మ ఎందుకు అసలు పెట్టాలనుకుంటున్నారు? అంటే మీరు రైతు బిడ్డేనా అసలుకి?
నేనా సార్? అవును సార్, రైతు బిడ్డ. మా నాన్న రైతే సార్.
అచ్చా, మీరు కూడా రైతు బిడ్డేనా?
మేము బేసికల్గా మట్టిలో పుట్టినాం, మట్టిలోనే, మట్టి అంటేనే ఎక్కువ ఇష్టం. నేచర్ అంటే ఇంకా అంటే ప్రేమికుని సార్ నేను, నేచర్ ప్రేమికుని ఎక్కువగా. ఎట్లా ఖాళీగా నేను ఉంటే నన్ను టీచర్ అనుకోరు సార్, పని చేస్తూ ఉంటా. ఉదయం పూట కానీ సాయంత్రం కానీ పని చేస్తాను.
అవును అవును,
మనం అట్లుంటేనే హెల్తీగా ఉంటాం అనేది ఒకటి నమ్మిన సార్ నేను.
ఎగ్జాక్ట్లీ. కానీ చాలామంది దానిమ్మలు పెట్టుకొని ఇబ్బందులు పడుతున్నారు, కొంతమంది సంపాదించుకోలేకపోతున్నారు, ఇట్లా రకరకాల ఏంటంటే అక్కడక్కడ మనం న్యూస్ వింటూ ఉంటాం. కానీ మీరు ఎలాంటి అంటే నాలెడ్జ్తోని ఎలాంటి అంటే ప్రాజెక్ట్ రిపోర్ట్స్ వాళ్ళు చెప్తా ఉంటారు, ఇంత ఈ దిగుబడి వచ్చి దీని డబ్బులు వస్తాయని చెప్తా ఉంటారు మార్కెట్లో సాధారణంగా. అంటే అవన్నీ మీరు తెలుసుకొని ఈ పంటకు వచ్చారా లేకపోతే వేరే పంటలు పెట్టుకోవచ్చుగా?
లేదు సార్, బేసికల్గా నేను టీచర్ కాబట్టి నాకు కొంచెం సైన్స్ పై సబ్జెక్ట్ పైన అవగాహన ఉంది.
Your already mathematician.
Mathematician, science కూడా తెలుసు నాకు. కాబట్టి కొంచెం నేను చెట్టు స్వభావానికి అనుగుణంగా ట్రీట్మెంట్ చేయొచ్చు సక్సెస్ చేయగలము అనే ఒక చేస్తానని ఒక నమ్మకంతోన దీంట్లో దిగాను సార్.
చేయగలం, చేస్తాను, మిమ్మల్ని మీరు నమ్ముకొని మీకున్న నాలెడ్జ్ని టెక్నాలజీని దీంట్లో పెట్టి మనం చేయొచ్చని ముందుకు వచ్చారు మీరు.
వచ్చాను. Yes sir, yes
Very good, congratulation, welcome also. ఎందుకంటే మీరు ఒక వైట్ కలర్ జాబ్ చేసుకునే వాళ్ళు కూడా వచ్చి ఇలాంటి కష్టాలు, అంటే వ్యవసాయం అంటే ఇవాళ రేపు చాలా ఇబ్బందికరంగా ఉంది యాక్చువల్గా.
yes sir,
కానీ దాన్ని కూడా మీరు లెక్క చేయకుండా వచ్చి ముందుకు వచ్చి ఒక రైతు బిడ్డగా ఎంత చదువుకున్నా కానీ మనం ఎంత పొజిషన్ ఉన్నా కానీ మన పాత వాసన మన రూట్స్ ఎందుకు మర్చిపోవాలని చెప్పి వచ్చి చేస్తున్నారు దీన్ని.
yes sir. మట్టి వాసనలు అంటే ఇష్టం సార్ మనకి.
సో మన మట్టి వాసన, మన వాతావరణం, ఏదైతే మన మనుషులు, రైట్, మన మనుషులు, అవును, దాన్ని పోగొట్టుకోవద్దు.
మన అమ్మ నాయన మట్టి మనుషులు కదా సార్, దాన్ని చూసినాం మనము కాబట్టి మనం కూడా చేసినాం, వాళ్ళు ఎంబడి ఉండి పని చేసినాం.
అవును, కష్ట నష్టాలు చూసారని తెలుసుకున్నారు.
ఇంకా చూసాం సార్, చూసాం కాబట్టి ఇంకా భూమిని నమ్ముకున్న వాళ్ళు ఎవరు చెడిపోరు అనే ఒక పెద్దవాళ్ళు చెప్పేవారు సార్ చిన్నప్పట్లో.
Very good.
దాంతో కాబట్టి ఇక
సో మనీ అయితే లాస్ట్ పంటలో కొంత ఇన్కమ్ అయితే సంపాదించారు బాగానే. ఎంత మేర మామూలుగా కేజీ
సార్ ఇక నాకు 100 రూపీస్ అయితే వచ్చింది సార్. మార్కెట్లో బెటర్ ప్రైస్ వచ్చింది నాకే, మాకు ఓవరాల్గా మార్కెట్లో మనం పండిన కొద్దిగా క్వాలిటేటివ్గా పండించినాం.
ఓవరాల్గా? అంటే బాగా తీసినట్టు,
తక్కువ పంట అయినప్పటికీ క్వాలిటేటివ్గా ఉంటుంది, అంటే షైనింగ్ కానీ తర్వాత క్వాలిటేటివ్గా బాగుంది.
బాగా తీశారు. సూపర్.
క్వాంటిటీ తక్కువైనా క్వాలిటేటివ్గా ఉండడం వల్ల కొంచెం బెటర్ ప్రైస్ వచ్చింది, కలర్లో కానీ దాంట్లో దీంట్లో ఉండడం వల్ల అది సార్.
8 ఎకర్స్ బ్రహ్మాండంగా ఉంది.
బ్రహ్మాండంగా ఉంది సార్.
బాగా చేశారు. అంటే ఇన్కమ్
అప్పుడు చేశాను. ఈసారే కొంచెం లెస్ ఫ్లవరింగ్ ఉంది, ఫ్రూట్ సెట్ కాలేదు, అదే కొంచెం ఏమైనా మా డెఫిషియన్సీ ఉంది కాబట్టి మీ దగ్గర అడ్వైస్ తీసుకుందాం, మీ దగ్గర అడ్వైస్ తీసుకుందాము మాకు.
సో కొంచెం తక్కువ ఉంది ఫర్టిగేషన్స్. నన్ను పెడుతున్నా మళ్ళీ. సరే సరే, ఓకే చేస్తాను.
<laughs> అంతే కదా సార్, మాకు తెలియనివి తెలుసుకోవాలి కదా సార్. మేము లర్నర్మే, ఎవరమైనా లర్నర్నే కదా sir.
సరే సరే,
Every teacher is also learner sir.
Super super. అది అంటే మీలో ఉన్న టాలెంట్ అది. ఎందుకంటే మీరు కష్టమైందని ఎన్నుకున్నారు, చేస్తున్నారు, సక్సెస్ అయ్యారు. ఇంకా మీరు సక్సెస్ కావాలని మీరు ప్లానింగ్ చేసుకుని ముందుకెళ్తున్నారు, అంతేగా.
Yes sir, yes sir, definite.
కానీ అందరూ ఈ థాట్ని కూడా రావట్లేదు, చేయలేకపోతున్నారు కూడా. So you are also one of the like in future ఏంటంటే ఒక మంచి సక్సెస్ఫుల్ ఫార్మర్గా మీరు కూడా ఇక్కడ స్థిరపడతారు. ఈ ఏరియాలో మిమ్మల్ని చూసి ఇంకో 10 మంది చేసుకుంటారు. అలానే ఈ తెలంగాణ స్టేట్ అంతా కూడా దాదాపుగా ఏంటంటే మిమ్మల్ని ఆ మనసులో పెట్టుకొని మీ యొక్క డెవలప్మెంట్ కానీ మీ యొక్క వృద్ధిని చూసైనా సరే ఇక్కడ ఇంకొంతమంది వేసుకుంటే వాళ్ళు కూడా బాగుపడతారని మీరు ఆల్రెడీ అనుకుంటున్నారు, అనుకోవట్లేదా చెప్పండి ఆ పాయింట్?
Yes sir, పర్వాలేదు సార్, స్ఫూర్తి పొందుతారు కొందరు రైతులు కూడా, రైతులు బాగుపడాలి.
తెలుసుకుని ఉంటారు ఆల్రెడీ, తెలుసుకున్నారా లేదా?
కమర్షియల్ తెలుసుకున్నారు సార్.
అంటే తెలంగాణలో
చాలా మంది వచ్చి చూశారు కూడా సార్, రైతులు కూడా వచ్చారు.
ఎట్లా ఉంది పంట, ఎలా ఉంది
పంట ఎట్లా ఉంది, ఎలా పండించిండ్రు అన్ని వివరాలు అడిగితే కూడా చెప్పాను సార్, నాకు తెలిసింది చెప్పాను,
పంట వేయటమే కాకుండా దాంట్లో వచ్చే నష్టాలు కష్టాలు కూడా వాళ్ళకి చెప్పాలి.
కష్టాలు కూడా చెప్పాను సార్, చాలా మందికి చెప్పాను రైతులకి.
కొంతమంది welcome అవుతారు, కొంతమంది రాలేకపోవచ్చు, అది సహజం.
అదే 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 కాకపోతే ఇది ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ కాబట్టి రైతులు ముందుకు రావట్లేదు సార్.
అది ఇది ఈజీ కాదు ఇది పంట.
ఇది ఈజీ కాదు, క్లీన్ అబ్జర్వేషన్ ఉండాలి
ఎంత పెట్టారు పర్ ఎకర్కి?
సార్. నేను ఇంకా అమౌంట్ చాలా పెట్టాను లేదు సార్ దానికి.
యావరేజ్గా పర్ ఎకర్కి ఫర్టిలైజర్స్ కానీ కూలీలు కానీ 1 లక్ష పెట్టారా, 2 లక్షలు పెట్టారా అందాజుగా?
లేదు సార్, లాస్ట్ ఇయర్ కొంచెం అన్ని కలిపితే నేను ఈ వీడ్ మ్యాట్ కానీ గ్రో కవర్ కానీ అవన్నీ వేసాను సార్ నేను.
అయ్యా
దానివల్ల ఒక 5 lakhs వచ్చింది సార్ పర్ ఎకర్కి
నువ్వు 5 lakhs పెట్టావంటే it's like Bengaluru standards.
పెట్టాను సార్.
ఈ మ్యాట్ ఎందుకు వేసారు చెప్పండి ఫస్ట్.
సార్ దీనివల్ల ఏం లేదు సార్, గ్రాస్ వస్తుందని ఒకటి సార్, గ్రాస్ వల్ల డిసీజెస్ పెరుగుతాయి అనేది కొంత నాకు నా అవగాహన మేరకు కలుపు వల్ల డిసీజెస్ పెరుగుతాయి అనేది ఒకటి, దానివల్ల వేసుకోవడం జరిగింది.
కలుపు. సో ఈ
ఇంకోటి లేబర్ షార్టేజ్ ఉంది, ఆ గడ్డి తీయాలంటే కూడా కొంత లేబర్ ఛార్జెస్ అవుతుంది. దాన్ని తగ్గించడానికి
అదే లేబర్ ప్రాబ్లమ్స్ని ప్లస్ వీడ్స్ని కంట్రోల్ చేయడం కోసం, ఆల్సో క్రాప్కి క్వాలిటీ కైండ్ ఆఫ్ ఫ్రూట్స్ని తీయటం కోసం కూడా ఇది ఉపయోగపడుతూ ఉంటుంది.
ఎస్ అనుకున్నాను సార్ నేనైతే, అకార్డింగ్ my knowledge.
So ఇది బెస్ట్ అనమాట. ఇది చెయ్యొచ్చు, ఇది కాంటలేదు, బాగుంది, మంచి ప్రాక్టీస్ ఇది. ఇది యాక్చువల్గా వీడ్ మ్యాట్ వేసిన తర్వాత మీరు ఏం గమనించారు చెప్పండి. ఈ వీడ్ మ్యాట్ అంటే ఇది తెలుసు ఇది.
అవు సార్, వీడ్ మ్యాట్ వేయడం వల్ల నేను
చెప్పండి. అంటే కలుపే కాకుండా ఇంకా వేరే ఏమేమిటి మంచిగా అనిపించింది మీకు అది వేయటం వలన?
నాకు మంచికంటే ఏం దానివల్ల ఏం గడ్డి దృష్టిలో ఒకటే వేసుకున్నా సార్. ఒకటి దీనిపైన నాకు ఏం అవగాహన ఉందంటే దీని యొక్క వెదర్ను బట్టి ఇది మాయిశ్చర్ని వదలడం కానీ తీసుకోవడం కానీ చేస్తుంది.
అదే వాటర్ హోల్డింగ్ అనేది బాగా చేస్తుంది.
వాటర్ హోల్డింగ్ కానీ వాటర్ని కూడా వదిలిపెడుతుంది అని కూడా ఎంత కావాలో అంతనే తీసుకుంటుంది అనేది మాకు చెప్పడం జరిగింది సార్ ఈ వీడ్ మ్యాట్ యొక్క డీలర్ కూడా.
వెరీ గుడ్. అయితే ఇంకోటి యాదవన్న, ఈ వీడ్ మ్యాట్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ క్రాప్స్కి డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ డిఫరెంట్ మెథడ్స్లో వేస్తూ ఉంటారు. కొన్ని హార్టికల్చర్ క్రాప్స్లో కొన్నిట్లకైతే వెల్ సక్సెస్ అయింది, కొన్నిట్లో ఇది కొన్ని ఏరియాలో సక్సెస్ కావట్లేదు.
Okay sir.
కొంతమంది కొన్ని అంటే సాయిల్ని బట్టి, నీకున్న సాయిల్ని బట్టి, నీకున్న వాతావరణ ప్రతికూల పరిస్థితులను బట్టి, నీ యొక్క ఫైనాన్షియల్ కండిషన్ని బట్టి, అటు క్రాప్ యొక్క ఏజ్ని బట్టి, రకరకాల పద్ధతుల్లో రకరకాల విషయాల్లో ఇవి మనం వీడి మ్యాట్ అనేది మంచి ఉన్నాయి, చెడు రెండు జరుగుతుంది. అది ఆల్మోస్ట్ నీకు బాగానే ఉంది కాబట్టి, సక్సెస్ఫుల్ ఉంది కాబట్టి నువ్వు చెప్పుకోవచ్చు, బాగానే ఉందని చెప్పొచ్చు. సో కానీ ఇది వేసిన తర్వాత నీకు ఎంత ఖర్చు అయింది, ఎంత లేబర్స్ సేవింగ్ అని చెప్పండి. అంటే వేరే వాళ్ళు వేసుకోవాలంటే వాళ్ళకు కూడా ఒక అవగాహన చెప్తాను.
సార్ 50,000 అయింది sir per acre.
Per acre 50,000.
Only తీసుకురావడం వీడ్ మ్యాట్కి 50,000 అయింది సార్. ఇంకా లేబర్ ఛార్జెస్ అదనంగా
50,000 అంటే ఇప్పుడు మీకు జనరల్గా ఒక ఎకర్లో కలుపు కూలీ చేయాలంటే 50,000 అవుతుందా, ఎక్కువ అవుతుందా?
అవుతుంది సార్. లాస్ట్ టైం ఒకసారి 2,30,000 పెట్టాను సార్ ఓన్లీ లేబర్కే.
పర్ ఎకర్ చెప్పండి అయ్యా.
పర్ ఎకర్కి దాదాపుగా ఒక 10 to 15 ఎక్కువ ఉంటుంది సార్, ఒక 20,000 దాకా ఉంటుంది. ఇది కొంచెం మాది గ్రాస్ ఎక్కువ వస్తుంది సార్, ఏమంటాం తుంగ తర్వాత ఇంకోటి ఏంద్రా గరక, అవి ఎక్కువ రావడం వల్ల వాటి దాడికి తట్టుకోలేక నేను.
గరక ఎక్కువ ఉంది యాక్చువల్గా, ఇక్కడ కనబడుతుంది, ఇక్కడ గరక ఎక్కువ ఉందని, తుంగ ఎక్కువ ఉండడంలో చేస్తున్నారు.
అవు సార్, గరక తుంగ ఎక్కువ ఉండడం వల్ల మామూలు గడ్డి అయితేనే వేయకుంటే నేను ఇంకా ఇది రావడం వల్ల చాలా లేబర్ ఛార్జెస్ ఎక్కువ పెరుగుతూ ఉన్నాయి సార్ మాకు.
అవును. సో ఈ మ్యాట్ అనేది మీరు చేసుకోవటం వల్ల ఏంటంటే మీకు లేబర్ ఖర్చే కాకుండా మీకు టైం సేవింగ్ కూడా ఉంది.
అవుతుంది అనేది సార్.
కొంచెం మీకు వేరే ట్రాక్టర్ కానీ, వేరే కల్చరల్ ప్రాక్టీస్ కానీ, వేరే వేరే ఏదైనా మందులు కొట్టుకోవడం కానీ లేకుండా చేసుకోవచ్చు, అదే ఇష్యూ లేదు. ఓకే, నెక్స్ట్ రోగాలు ఏమనిపించింది చెప్పండి. రోగాలు ఎట్లా ఉన్నాయి అసలుకి, ఏమైనా రోగాలు గమనించారా?
ఇక్కడ మాకు ఎక్కువ ఈ లద్దె పురుగు ఎక్కువ ప్రాబ్లం సార్ ఒకటి. రెండోది ఇంకా త్రిప్స్ మైట్స్, ఇంకా అది కామన్ కదా సార్. ఇంకా త్రిప్స్ మైట్స్ ఎక్కువ ఉంటుంది. ఇంకా అప్పుడు ఫ్రూట్ ఫ్లవర్ అప్పుడు ఏమంటాం సార్, పంట క్రాప్కి వచ్చిన తర్వాత ఫ్రూట్ ఫ్లవర్ ఉంటుంది కదా సార్, ఆ ఊజీలు అంటాం కదా, ఆ ఊజీల దాడి ఎక్కువ ఉంటుంది.
అవును, ఆ ఊజీ.
ఇంకా దానివల్ల త్రిప్స్ వచ్చినా ఇంకా స్ప్రేలు చేసాం సార్, త్రిప్స్ కంట్రోల్గా చేసాం అనుకున్నాం.
త్రిప్స్ వచ్చిందా? త్రిప్స్
కానీ ఇప్పుడు మళ్ళీ ఒక 10-15 డేస్ అయ్యాయి సార్ చేయక త్రిప్స్కి సంబంధించినది.
త్రిప్స్ ఉందనుకుంటే ఇక్కడ లైట్గా, ఇక్కడ లైట్గా త్రిప్స్ కనపడుతున్నాయి కదా, తెలుసా?
అది కాదు సార్, కాదు సార్, అది ఇప్పుడు ఫార్మేషన్లో అయింది.
ఇది ఇది త్రిప్స్ ఇది
ఇది ఒక 5 డేస్లో కంప్లీట్ అయిన తర్వాత మీరు ఫార్మేషన్ అయింది చూడండి, ఎక్కడ లేదు త్రిప్స్ లేదు.
అంతే అంటారా? త్రిప్స్ ఇది ఎందుకు ఉందిలే, అది ఉందిలే, లైట్గా ఉంది నాకిందిలే లైట్.
అవి ఫార్మేషన్ సార్ అవి. ఇంకొక 3-4 డేస్ అయితే
ఇదిగోమ్మా ఇది త్రిప్, ఇది త్రిప్స్, ఇది 100% త్రిప్స్ ఇది. ఇదిగో ఇదంతా త్రిప్సే, మీకు గమనించలేదు ఇప్పుడు, తర్వాత తెలుస్తుంది మీకు.
ఓకే
ఇవన్నీ త్రిప్స్. ఎనీవే త్రిప్స్ చేశారు. ఒక త్రిప్స్ ఒకటి ప్రాబ్లం ఉంది ఇక్కడ, క్యాటర్పిల్లర్ ఒక ఇష్యూ ఒకటి ఉంది, ఇంకా వేరే ఉంది ఇంకా చెప్పండి.
సార్. చేసి సార్.
ఊజీ ఒకటి వచ్చింది అన్నారు.
అవు sir.
What about blight and what about anthracnose, దాని గురించి చెప్పండి.
సార్ ఆంథ్రాక్నోస్ అయితే రాలేదు సార్, పోయిన లాస్ట్ టైం లైట్గా రాలిపోయినాయి కాయలు ఆంథ్రాక్నోస్ వచ్చి. ఇంకా బ్లైట్ అనేది మాకైతే అబ్జర్వేషన్లో ఏం కనబడలేదు మా దృష్టిలో, మా కోణంలో. ఇంకా మీరు మీకు మీ యాంగిల్లో మాకు తెలియదు బ్లైట్ అంటే. మా బ్లైట్ అంటే మా దృష్టిలో కాయలు scratches, different types of scratches రావడం, డిఫరెంట్ అంటే ఒక ఎగుడు దిగుడుగా పగలడం, అట్లా ఉంటేనే మేము బ్లైట్ అని అనుకుంటాం సార్ జనరల్గా. మా దాంట్లో అట్లాంటి క్రాక్స్ వచ్చి కాయలు పగలలేదు, ఆంథ్రాక్నోస్ కూడా లేదు, సర్కస్ ఫర్ కూడా లేకుండా పండించినాం సార్ లాస్ట్ టైం అయితే.
అవును, ఆంత్రాక్నస్ కూడా లేదు. వెరీ గుడ్. అంటే సక్సెస్ఫుల్గా క్లీన్, నీట్ అండ్ క్లీన్ అనమాట, బాగా తీశారు.
అదైతే చేసినాం సార్, చేయగలిగినాం.
ఓకే, ఏమేమి మందులు ఎలాంటి స్ప్రే చెప్పండి కొంచెం రైతులకి.
ఇంకా చాలా చేసినాం లేదు సార్, అవి ఇంకా చాలా చేశాను.
చాలా మందులు చేశారు సరే కానీ ఓకే, ఫర్టిలైజర్స్
ఫర్టిలైజర్ కూడా వాడాం సార్. ఇంకా జనరల్గా బేసల్ డోస్ వేసాము.
అన్నీ
ఇంకా ఎవ్రీ 1 వీక్ 3 డేస్కు అట్లా కంటిన్యూస్గా డ్రిప్ ఇరిగేషన్ చేసాము సార్.
పిండి పిండి ఏం చేయలేదు మీరు?
సార్ సార్
పిండి ఏం చేయలేదు, అవి మన శనగ చెక్క, ఈ చెక్క, ఆ చెక్క అయ్యే వేయలేదు.
పిండి అంటే సార్ అవన్నీ వేయలేదు సార్, ఏం బ్యాక్టీరియాకి సంబంధించినవి ఏం వేయలేదు సార్ అట్లా.
అన్న అన్న ఇది పెట్టండి వీడియో, ఇది క్లియర్ పెట్టండి.
ఓ అవి ఇరిగిపోయినాయి సార్, అవి ఇరిగిపోయిన కొమ్మలే సార్
ఇది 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 ఇట్లా ముల్లెట్ ఉండకూడదు
అవి. మేము 2 టైమ్స్ చేసాం కదా సార్.
కాదయ్యా, ఇట్లా జంపింగ్ ఉండకూడదు. ఇట్లా ఇట్లా ఎన్నిసార్లు చేసినా కానీ ఈ విధమైన జంపింగ్ ఉండకూడదు. ఇది 100 కొంత పర్సెంట్ బ్లైట్ ఇది. ఇది ఈ కాడ చెప్తున్నా నేను. ఇది ఎండిపోయినా ఓకే, లీవ్ it.
అవు సార్, అది ఇరిగిపోయింది చూడండి సార్ మీరు, అలా కొమ్మ ఇరిగిపోయింది అప్పట్లో
కానీ ఇక్కడంతా చూడండి ఎలర్జీ బాగుంది లోపల. మీరు ఏం కటింగ్ చేస్తున్నారు వాళ్ళు?
సార్.
అంత కటింగ్ చేయకూడదు, బాగా చేయాలమ్మా. దానికి శానిటేషన్ చేసుకోవాలి మీరు. కటింగ్ ఇప్పుడు స్లాష్ చేసుకోవాలి. ఎప్పుడైనా కటింగ్ ఆల్వేస్ ఏంటంటే స్లాష్ చేసుకోవాలి. ఇట్లా ఇట్లా చేయకూడదు.
ప్లేన్గా కొట్టేసేయాలంటావు
అటు కొట్టకూడదు. ఇట్లా మీరు స్లాష్ కట్టుకుంటే ఏంటంటే వాటర్ డ్రాప్స్ అన్న కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది.
అట్లా అవును, స్టోర్ అవుతుంది, స్టోర్ అవుతుంది.
స్ట్రైటింగ్ కొట్టడం వల్ల ఏంటంటే వాటర్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది, Store అయ్యి నీకు ఆ బ్యాక్టీరియా లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది.
Yes sir, exactly.
మరి దీన్ని ఏమంటే ఇది కూడా ఇతరాలు ఎన్ని కాదు, చాలా అందులో బర్నింగ్స్ ఉన్నాయి, ఇవన్నీ నీకు కనపట్లేదు ఇప్పుడు.
Yes sir, yes sir.
ఈ సంవత్సరం పాస్ అయిపోతారు, ఏం ప్రాబ్లం లేదు అక్కడక్కడ. కానీ వాటిని నువ్వు ఇప్పటి నుంచి చేసుకుంటే నీకు నెక్స్ట్ ఇయర్కి ఇబ్బంది లేకుండా ఉంటాయి.
Okay sir, okay sir. మరి మేము అవన్నీ నాకు తెలియవు కదా సార్, మీరు చెప్తే మేము సవరించుకుంటాం.
చేయాలి. జస్ట్ ఎగ్జాంపుల్. ప్లస్ ఇంకోటి, ఇతరాలు కొట్టడమే కాకుండా ఏంటంటే నీకు కాడలను కూడా మరీ మిక్కిలిగా చిన్నది చేసుకున్నావు నువ్వు.
సార్ అవి
అంటే మీరు సరైన అబ్జర్వేషన్ చేసుకోలేకపోయారు కటింగ్ అప్పుడు కానీ ప్రూనింగ్ అప్పుడు ఎవరైతే చేస్తున్నారో. యాక్చువల్గా అది అంత కట్ చేయాల్సిన అవసరం లేదు దాన్ని.
ఇంకా అవు సార్ కొంత
దాన్ని ఏంటంటే మనం ఏంటంటే కొంచెం చెట్టును కూడా చిన్నది చేసుకోవటం అనేది ఏంటంటే మనకి ఈల్డ్ అనేది తగ్గుతారు. ఇప్పుడు అక్కడ 3 పడ్డాయి, ఇంకా కొంచెం ముందు ఇంకో 4 పడ్డాయా.
అవు సార్.
ఇట్లా పుల్ల ఈ చిక్కు కానీ ఈ పుల్లలు కానీ ఇట్లా ఎండిపోయిన పుల్లలు ఉంచుకోకుండా నీట్గా ఉంచుకుంటే ఇంకా నీకు ఎక్కువ కాయలు తీపియాలి.
ఇప్పుడు ఆ పుల్ల తీసేపిస్తా సార్, ఇదంతా ఫ్లవర్ సెట్టింగ్ అయిన తర్వాత,
అది ఖచ్చితంగా చేపియాలి. అది ఆ ఎండు పుల్ల అనేది
లేకుంటే మొత్తం లైన్స్ వచ్చేస్తాయి అని స్క్రాచెస్ పడతాయి కదా సార్ ఫ్రూట్కు, అట్లా షేకింగ్లో హెయిర్ ఉంటుంది కదా.
అవునవునవును ఖచ్చితంగా పడుద్ది. ఇంకా చెప్పండి, ఇంకా వేరే ఈ పంట గురించి చెప్పండి. ఇంకేంది సార్, ఎట్లా దీని పరిస్థితులు ఏంటి, అసలు ఎట్లా దీని కథ ఏంది, ఏమనుకుంటున్నారు ఇంకా దీని గురించి మీరు?
ఇంకా అదే సార్, ఆశించిన స్థాయిలో మాకు కనబడలేదు. కొంచెం ఇంకా ఎన్హాన్స్ చేసుకున్నాలే, ఈల్డ్ ఎన్హాన్స్ చేసుకోవాలా, ఇంకా బెటర్ ఒక Sir 8 sir, 14 by 8 sir, ఇది 14 by 8.
సైజ్ ఎంత పెట్టారు ఇది? size బాగా పెట్టారు, చాలా బాగా పెట్టావు, చాలా పెట్టావు, చాలా బాగా పెట్టారు మీరు. బట్ దానికి తగ్గట్టుగా ఏంటంటే కొంచెం మీరు ఫర్టిగేషన్ చేసుకొని ఒక కాయ మినిమం టు మ్యాక్సిమం 450 గ్రాములు చేసుకోకపోతే మటుకు నువ్వు ఈల్డ్ తీయలేవు.
అవు sir, yes sir, exactly,
450 గారు 500 పెట్టుకో, 500 పెట్టుకుంటే కనీసం 450 వస్తుంది.
yes sir,
దానికి తగ్గట్టుగా నువ్వేంటంటే ఫర్టిగేషన్స్ చేసుకుని నీ ముందుకు పోగలుగుతావు.
okay sir.
ఇంకా వేరే ఇంక చెప్పండి ఏంటి ఇంకా మరి పరిస్థితి, రైతు ఏంటున్నారు, రైతు ఇబ్బందులు ఏంటి, మన రైతు పరిస్థితులు ఏంటి ఇప్పుడు ఎట్లా ఉన్నాయి అంటే ఇది దానిమ్మే కాకుండా వేరే పంట ఎట్టున్నారో చెప్పండి.
రైతులు చాలా కష్టకాలంలో ఉన్నారు సార్.
ఇదిగనా, ఇది మనకి రేపు పూతలు వచ్చే బంగారపు గడ్డి, రేపు చూస్తావు ఇది.
అట్లానా సార్? ఓకే okay sir.
ఇవన్నీ నీకు ఉపయోగపడేనా? ఇవన్నీ ఉపయోగపడాయి రేపు నీకు. ఇదెందుకు ఉడిపోయిందంటావు? చూడండి,
అది కొంత ఏదో ఉన్నాయి సార్, ప్రాబ్లం ఉన్నట్టుంది అది.
డిసీజ్ ఇది.
కొంచెం హెవీ డోసులు కూడా కొట్టాము సార్ మేము చాలా కొన్ని మండ కొంచెం విరిగినట్లు ఉంది.
పురుగు మందులు ఏం కొడుతున్నారు? పురుగు మందులు ఏం కొడుతున్నారు? అవును, పురుగు మందులు ఏం కొడుతున్నారు?
పురుగు మందులు కొట్టాము సార్, ఇంకా దాంట్లో ఉన్నాయి, లిస్ట్ ఉన్నాయి, చెప్తాను మీకు. అవి కొద్దిగా డ్రై పుల్లలు ఉన్నాయి సార్, అవి డ్రై పుల్లలు అక్కడ కూడా ఉన్నాయి సార్, బాగా
రైతులు ఇన్ని ఉండకూడదు కబ్బా.
తీసేపిస్తా సార్ కొంచెం ఫ్లవర్ సెట్ అయిన తర్వాత.
మరి నీకు ఇవన్నీ పోయినట్టేగా, ఈ ఏరియా అంతా ఫ్లవరింగ్ పోయినట్టేగా నీకు, ఇదంతా పోయినట్టేగా.
అవు సార్,
అసలు ఈ కొమ్మకి ఫ్లవరింగ్ తక్కువ ఉంది కమ్మా.
అవు సార్, అదే చెప్పాడు బాగా ఉండే సార్, కానీ అది మేల్ సార్ సార్
అంటే ఇతరాలే కాదు, ఏదన్నా ఇతరాలు కొట్టడమే కాదు, సాధారణంగా ఏంటంటే మొక్కకు కూడా నీవు కొంచెం స్ట్రెంథనింగ్ చేయడంలో వెనకబడ్డావు.
గిట్లా గిట్ల వచ్చి చచ్చిపోయింది సార్. కొన
అవును కనపడుతుంది అన్నాడు.
ఇది
ఒక్కటి కాదయ్యా, చాలా రావాలి.
అది మేల్ సార్
మొత్తం టోటల్.
లేదమ్మా,
నిండగుండే అన్నీ డ్రాప్ అయిపోయింది.
అదే చెప్పేది సార్.
రీజన్ ఏందో మరి తెలియదు
ఫర్టిగేషన్స్ అనేవి దానికి కావాల్సిన దాన్ని ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి సరిపోయే ఎనర్జీ కానీ, దానికి కావాల్సిన సెకండరీ ప్రైమరీ ఎలిమెంట్స్ కానీ, చాలా వరకు దానికి కావాల్సిన జింక్ కానీ, మాంగనీస్ కానీ, మెగ్నీషియం కానీ, ఐరన్ కానీ చాలా
సార్. 16 ఎలిమెంట్స్ మొత్తం ఇచ్చాను సార్ నేను మొక్కకి ఇచ్చాను సార్, చాలా ఇచ్చాను.
చాలా ఇచ్చి ఉండాలి.
16 ఎలిమెంట్స్ మొత్తం ఇచ్చాను.
దాంతోపాటుగా నీకు ఎంకేపీ ఇచ్చి ఉండాల్సింది.
ఎంకేపీ కూడా ఇచ్చిన సార్. మీకు చెప్తా సీజేఎం అనేది. నాకు ఎంకేపీ అనడం వల్ల తెలియలేదు నాకు
ఇచ్చారా? వెరీ గుడ్. ఎంకేపీ ఇచ్చి ఉండాలి.
పేరు.
దీనితో పాటు కొంచెం మీరు గ్రోత్ ప్రమోటర్స్ కొట్టుకొని ఉండాల్సిందే.
వేసిన గ్రోత్ ప్రమోటర్స్ కూడా చేశాను
ఏం చేశారు గ్రోత్ ప్రమోటర్స్?
సార్. ఇంకా లియోసిన్ చేశాను, టబోలు చేశాను, తర్వాత చేశాను సార్ టబోలు,
టబోలు ఇచ్చేసారా? టబోలి మంచిది, అది టబోలి చేయొచ్చు.
తర్వాత ప్లానోఫిక్స్ చేశాను, రెగ్యులేటరు.
అర్థమైంది. ఇప్పుడు అంటే మీరు ఏంటంటే జనరల్గా ఏంటంటే మీకు అందుబాటులోనే చేసేసారు.
అవు సార్,
మరి అందుబాటులో చేసినా నీకు ఫ్రూట్ సెట్టింగ్ అనేది ఇంత తక్కువ ఉండకూడదు.
నేను అదే చెప్పాను సార్, మిస్టేక్ చేశాను కదా.
ఫుడ్ అంటే ఫుడ్ కూడా లెవెల్స్ సరిపోవట్లేదు మేబీ.
లేదు సార్, ఫుడ్ చాలా పెట్టాను నేను. ఒక మిస్టేక్ ఏం చేశానంటే ఫ్లవరింగ్ వదిలిన తర్వాత నేను మళ్ళీ ఎరువు వేయడం నాకు కొద్దిగా టైం సెట్ కాకపోవడం వల్ల పేడ అంటే ఏమంటాం సార్, భోజనంతో మన జేసీబీ ద్వారా వేయడం వల్ల ఆ ఏరుకు కొంచెం.
ఎరువు దానికి సంబంధం లేదన్నా. ఇది చూడండి, ఈ పింకిష్ ఉంది చూడండి, ఇది ఉంటే వచ్చేస్తుంది ఫ్లవరింగ్, ఈజీగా వచ్చేస్తుంది.
Okay sir,
నా మొక్కలు చాలా పాజిటివ్గా ఉన్నాయి, నా చాలా సక్సెస్ఫుల్గా ఉన్నాయి.
okay okay sir,
ఇప్పుడు ఎలా అంటే నువ్వు ఇప్పుడు ఏది ఇచ్చినా కానీ రెస్పాన్స్ చేయడానికి ఇవి సిద్ధంగా ఉన్నాయి.
okay sir.
Just వాటికి ఏంటంటే ఇక్కడ ట్యాపింగ్ కావాలి. అట్లా లోపల నుంచి ఇక్కడ ట్యాపింగ్ అయితేనే ఇక్కడ నుంచి నీకు మొక్కలు వస్తాయి. ఆ ట్యాపింగ్ కాలేకపోతుంది. ఆ ట్యాపింగ్ చేయడానికి కావలసిన మనము స్ప్రేలు చేసుకుంటేనే నీకు ఇవన్నీ మీరు welcome చెప్తున్న ఇవన్నీ మీరు ఎప్పుడైనా తీసుకోవచ్చు.
ఇవ్వాలి.
మీకు దానిమ్మ ఎలా ఉంటుందంటే ఒక్క కొమ్మ కాడ కూడా నీకు ఎంటీగా ఉండదు, ఖచ్చితంగా నీకు ఎక్కడో ఒకట కాయలిస్తూనే ఉంటుంది అది సక్సెస్ఫుల్గా.
ఓకే సార్.
ఎందుకంటే మీకు చెప్పేది ఏదన్నా సహజంగా నేనే చెప్పేదంటే నీకు ఈ టైంలో కనుక ఇప్పుడు ప్రతి చెట్టుకి కనుక 30 నుంచి 40 కనుక తీయకపోతే నువ్వు ఫ్యూచర్లో ఇంకా డెవలప్ కాలేవు.
సార్ ఏవో సార్ 30 kgs రావాలి సార్ మినిమం.
మినిమం 30 రావాలయ్యా.
అవును సార్,
30 రావాలంటే మీరు కొంచెం వర్కౌట్ చేయాలి.
అవును సార్.
మన మీ పేరేం ప్రభు
రామకృష్ణ.
రామకృష్ణ
రామకృష్ణ గారు కలిసి కొంచెం సక్సెస్ఫుల్గా మంచి సర్వీస్ చేస్తే ఇవన్నీ పాసిబుల్ అవుతుంది.
చేద్దాం సార్, చేద్దాం.
సరే అది చేద్దామండి.
మీ అడ్వైజ్ తప్పనిసరిగా పాటిస్తాం సార్.
చెయ్యాలి, టైం లేదు ఇప్పుడు. ఎందుకంటే మనం ఎమ్మటే స్టార్ట్ చేయాలి అమ్మటే ఇమీడియట్గా.
అవును సార్,
ఇప్పుడు ఎమ్మటే నువ్వు బుకింగ్ చేసుకుని కానీ లేకపోతే వేరే ఏమైనా తెప్పిద్ది కానీ, సరేనా?
ఓకే సార్.
ఇంకా వేరే ఇంకేంటి తింటే నీకేం చూస్తారు? ఇవి కాకుండా ఇంకేం రోగాలు లేవు, కాయ మచ్చలు కానీ ఏం లేవు.
ఏమీ లేవు సార్, ఏమీ లేవు సార్. ఒక వెతికితే ఒక డబ్బా కూడా దొరకకుండా సార్ నా దాంట్లో వేస్ట్ కాయలు. ప్యాకింగ్ వాళ్ళే సర్ప్రైజ్ అయ్యారు లాస్ట్ టైం.
అదేలేండి. ఇట్లా పడాలి, ఇట్లా పడాలయ్యా, ఇలా పడాలి. చూడండి ఎంత పడ్డాయి.
పడ్డాయి సార్ కొన్ని చెట్లకి ఏరియాలో పడ్డాయి.
ఇట్లా ఉండాలి. మన నేను అన్నది ఏంటంటే కాపీ ఇలా ఉండాలి.
ఓ ఇంతకంటే ఎక్కువ పడిండే సార్ లాస్ట్ టైం.
అదే ఎంతకని బాబు ఉంటుంది. ఇట్లా ఇప్పుడైనా సరే ఇట్లా పడాలి.
ఈసారి
ఇంకోటి ఏంటంటే అన్న, మెయిన్ టైం ఇంకా చిన్నదే, ఫుల్ పాజిటివ్ ఇంకాను.
అవును సార్. Okay sir, okay, అట్లానే పిలిపించాను సార్.
Don't worry. దీనికి కేవలము మైక్రో మ్యాక్రో ఎలిమెంట్స్ లిక్విడ్సే కాకుండా దీనికి కొంచెం ప్రమోటర్స్ చేసుకొని గ్రోత్ హార్మోన్స్ పెట్టుకుంటే అల్టిమేట్గా ట్యాప్ అప్ అయితే వచ్చేస్తుంది.
ఓకే సార్.
విత్ ఇన్ 7 days to 15 days నీకు అన్నీ వచ్చేస్తాయి. అయితే ఇంకేం పరిస్థితి మరి నేటి రైతు పరిస్థితి ఏంటంటావు?
సార్ రైతు చాలా కష్టాల్లో ఉన్నారు సార్.
అదే దాని గురించి చెప్పాలని అడుగుతున్నాం మిమ్మల్ని. ఇటు వెళ్దారా?
ఆ ప్రతికూల వాతావరణం అనుకూలించదు సార్ చాలా వరకు. పడితే ఏమంటాం సార్, అతివృష్టి, పడకపోతే అనావృష్టి సార్.
బెడ్లు కూడా సరిగ్గా లేవుగాయా? బెడ్లు సరిగ్గా లేవుగమ్మా, బెడ్లు సరిగ్గా యూనిఫామ్ చేయలేదబ్బా.
సార్ ఇంకా
ఎందుకు తక్కువ ఉన్న బెడ్లు?
బెడ్ ఎక్కువ ఉంటే తీసేపిచ్చాం సార్ మేమే, గడ్డి గ్రాస్ వల్ల భయపడి. ఇదే ఈడు వరకు వేసాం సార్ బెడ్. ఇంకా గడ్డికి మనకు గ్రాస్ కట్టర్ కొట్టలేక ఇబ్బంది పడి.
నేను అనుకుంటా ఉన్నా ఈ ఏరియాలో నీ చెట్లు నెంబర్ 1 అయితేనా బాగా చేసుకుంటే.
సార్ సార్ సార్
ఎందుకంటే ఈ నేల అనేది అద్భుతమైన నేల ఇది. కానీ దీన్ని క్యాచ్ చేసుకోవాలి, అర్థమైందా?
అలానే సార్. చెప్పండి సార్, సజెషన్స్ చెప్పండి.
దీన్ని కాదయ్యా, దీన్ని నువ్వు క్యాచ్, ఎందుకంటే మన లక్ ఏంటంటే దీంట్లో శాండీ లోమ్ అంటాం దీన్ని.
సార్ సార్
ఇది మనకి బంకా ఉంటుంది, ఇది మన శాండీ ఉంది, అన్నీ ఉన్నాయి కాబట్టి నీకు చాలా మంచి రిజల్ట్ వస్తాయి అన్నమాట.
అవును సార్, ఉంది సార్, ఉంది, శాండ్ ఉంది. అవును sir, mixed land sir.
అందువల్ల మన చెట్లు ఎంత అందంగా ఉన్నాయి. చాలా బాగుంది ఫ్రూటింగ్ కదా, సక్సెస్ఫుల్. ఎన్ని ఉంటాయి అంటారు యాదవ్ అన్న?
సార్ అబౌవ్ 100 ఉంటాయి సార్, 150 అట్లా ఉంటుంది.
ఎన్ని ఉంటాయి అందాజు? 150 ఉండొచ్చు, కరెక్టే మీరు అన్నది. ఓవరాల్గా 150 ఉంటాయి కన్ఫామ్.
ఉంటాయి సార్.
చూడండి సోదరులారా, ఇది ఫ్రూటింగ్ అంటే ఎట్లా ఉండాలి ఫ్రూటింగ్, సక్సెస్ఫుల్ ఫ్రూటింగ్ అనమాట సోదరులారా. చూడండి బాబు, డెఫిషియన్సీ ఎక్కువ ఉన్నాయి నీకు, ఊరికే రాలిపోతున్నాయి,
సార్ సార్ చేస్తా సార్, చేస్తా, మీరు చెప్పండి సార్, చేస్తా.
రాలిపోతున్నాయా?
Okay sir, okay.
ఇట్లా రాలిపోకూడదు నీకు. ఫ్రూటింగ్ బాగా, ఫ్లవర్ బాగా రాలిపోతుంది.
Yes sir,
రేపు గట్టి గాలి వానొస్తే మొత్తం పోతాయి.
yes sir.
చూడండి సోదరులారా, అద్భుతమైన ఫ్రూటింగ్ సోదరులారా. 150 ఉన్నాయి చెట్టుకి చూడండి. ఇది ఓన్లీ సెకండ్ ఇయర్ పంట ఇది. దట్టు ఏంటంటే 2.5 months, 2.5 years అనమాట. అదే అన్నగారి యొక్క టాలెంట్. చూడండి సోదరులారా, ప్రతి కొమ్మ కాడకి, ప్రతి నోడికి చూడండి, ప్రతి ముళ్ళుకు కాయబడ్డ చూడండి. ఇట్లా పడాలి కాపు, అన్నీ సూపర్ పడ్డాయి. ఇది చూడండి సోదరులారా, అద్భుతం అనమాట. చాలా బాగా చేశారు, చాలా బాగా చేశారు. మీరేదో షీప్ ఫార్మింగ్ ఇంకోటి పెట్టుకోకుండా ఎందుకన్నా మీకు ఈ దానిమ్మలతో కుల వృత్తుల్లో పోకుండా
మా కుల వృత్తిలోనే వెళ్ళాను. మా కుల వృత్తి వాళ్ళు ఉన్నారు కదా సార్, చాలా ఉన్నారు, వాళ్ళు చేస్తూ ఉన్నారు.
ఆల్రెడీ వాళ్ళు చేస్తున్నారంటవా, మనకెందుకంటవా?
మనం కూడా సార్ దాంట్లో తప్పు లేదు సార్, కుల వృత్తిలో కూడా సార్ ప్రాఫిట్ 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 దేంట్లో ఉంటే దాంట్లో చేయడంలో తప్పు లేదు.
తప్పని కాదనే, దాంట్లో కన్ఫామ్ డబ్బు వస్తుంది కమ్మా. నేను అనేది నేను తక్కువ చేసి మాట్లాడట్లా, దాంట్లో కన్ఫామ్గా ఎర్నింగ్స్ ఉన్నాయి.
Compulsory sir.
ఇది గాలి దీపం పెట్టి దేవుడా దిక్కు అన్నట్టుంది వ్యవహారం.
అది మనం మొక్కాల దీన్ని
ఇది చూడండి ఎంత బాగుంది క్రాప్, పర్ఫెక్ట్గా ఉంది చూడండి. ఇట్లా ఉండాలి చెట్లు. ఇది కనీసం 100 ఉంటే ఈజీగా, 100 ఉంటే ఈజీగా నువ్వు 300 నుంచి 450 గ్రాములు చేసుకున్నా కానీ
కిలోలు పడతాయి.
30 నుంచి 40 మధ్యలో తీస్తేనే achievement happen.
Yes,
If not మనం అచీవ్మెంట్ చేసినట్టు కాదు, రాదు.
మన పెట్టిన పెట్టుబడి కూడా రాదు.
అర్థమైందా? అది సంగతి.